రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
శాంత గారు, ఇంతకీ ఈ రియల్ హీరో మీ లైఫ్లోకి ఎలా వచ్చారు? మీ ఇద్దరిది ప్రేమ వివాహం అని చెప్పారు, మీరేమో బిచ్చగాళ్ళుగా మేము అడుక్కునే వాళ్ళమండి అని చెప్పారు. ఆయన ఈవెంట్లో మిమ్మల్ని గుర్తు చేశారు, రెడ్డి కులానికి చెందిన ఆమె ఈమె, నన్ను ఎప్పుడో వదిలేయాల్సి ఉండే అని ఇలా కూడా గుర్తు చేశారు. మీ లవ్ మ్యారేజ్ గురించి చెప్పండి.
యాక్చువల్గా వచ్చినది యాదగిరిగుట్ట మేడం. మేము మా అమ్మ మా నాన్నకు కళ్ళు లేవు, మా అమ్మకు రెండు కళ్ళు లేవు, మా నాన్నకు చెయ్యి లేదు, ఒక కన్ను లేదు. వాళ్ళు భిక్షాటన కోసం ఇక్కడ హైదరాబాద్కి వస్తారు. రోజు పొద్దున రాయగిరి యాదగిరిగుట్ట నుంచి రాయగిరికి వచ్చి అక్కడ ఏడు గంటల పుష్పుల ట్రైన్ ఎక్కి ఇక్కడ దిగేసి మళ్ళీ నైట్ ఇక్కడ నుంచి కాకతీయ అనే ట్రైన్ ఉంది, దానికి ఎక్కి వస్తారు వాళ్ళు. నైట్ ఎనిమిదిన్నరకు వస్తారు. అక్కడ మేము ఇంటి దగ్గర చదువుకుంటుంటిమి. ఇంకా ఒకరోజు అతను మా వాళ్ళకి కనిపించిండంట ట్రైన్లో. మా అమ్మ మా నాన్నల అభిమానంతో మా దగ్గరకు వచ్చిండు. వాళ్ళతో పాటు మా అమ్మ ఏం చెప్పిందంటే, ఇతను మన అబ్బాయి బాగా చూసుకోండి అని అంటే, మన అబ్బాయి అని అంటే మా చుట్టాల అబ్బాయి మా బావనే కావచ్చు అని అని చెప్పి నేను లవ్ చేసిన. అప్పటి నుంచి నాకు
అబ్బా, ఇద్దరు ఎలా నవ్వుతున్నారు, సిగ్గుపడుతున్నారు. ఫస్ట్ టైం ఈవిడ్ని చూసింది మీకు గుర్తుందా శివగారు?
యాదగిరిగుట్ట పోవడానికి నేను చేస్తున్న సేవకి ఆత్మల రూపంలో నాకు ఒక జంటకు దేవుడు ముడిపెట్టిన ఈ జడ యాదగిరిగుట్టలో ఉంది. దానికి ముందు జరిగిన కొన్ని సంఘటనలు ఏంటంటే మేడం, మా తమ్ముడు మహేందర్ చనిపోయిండు. అంటే నేను ఆప్యాయతంగా అందరితో కలిసిమెలిసి ఉండేవాడిని, అందరు నా వాళ్ళే, ఈరోజు అందరు నా వాళ్ళే అనే స్థానంలో ఉన్నా.
అవును
తను చనిపోయిన సమయంలో మేడం, అమ్మ ఒకతే మల్లేశ్వరమ్మ, తన కూతురు వెంకటేశ్వరమ్మ, వాళ్ళ కన్నీళ్ళ బాధ నేను ఎలా చెప్పుకున్నానంటే ఎంత చేసినా తక్కువనే మేడం. ఆమె కొడుకు లేడు, ఆ కొడుకు ఈ కొడుకు, ఈ హనుమంతే ఆమె కొడుకు, మల్లేశ్వరమ్మ కొడుకు. తన కొడుకు స్థానం మొత్తం నేను తీసుకొని ఈరోజు ఆ తల్లిని బాగా చూసుకుంటూ, అప్పుడు తను చనిపోయినప్పుడు మన తెలుగు సాంప్రదాయ పద్ధతి ఏంటంటే ఒక దేవస్థానానికి వెళ్ళి నిద్రించి వస్తాం మనం. ఈమె తాగి కింద పడి బొరలాడి అప్పుడు అంతా ఇంత లేదు. అట్లా నేను దేవునికి పోవాలని చెప్పేసి నేను బయలుదేరిన. ఎక్కడ పోతున్నావు బాబు అన్నట్టుగా ప్రేమతో పిలిచి ఆదరించారు. ఆ ఆదరణ మీద ఇట్లా యాదగిరి గుట్ట పోతున్నాం, మాది ఇట్లా హైదరాబాదే, ఇట్లా నా తమ్ముడు చనిపోయిండు, గుట్ట పోయి నిద్రించడానికి పోతున్నా అంటే ఎవరు ఏంది అట్లా మొత్తం అడిగితే నా పరిస్థితి ఇట్లా అంటే, గుట్టపైన దొంగలు ఉంటారు బాబు, మీ దగ్గర ఉన్న పోతాయి, మా ఇంటికాడ వండుకొని ఉదయాన్నే లేచి మీరు వెళ్ళొస్తున్నప్పుడు తను ఏడో తరగతి ఏమో చదువుకుంటుంది, పచ్చది లంగా, గవర్నమెంట్ లంగా, స్కూల్ లంగా ఉంది, తెల్ల బుష్ షర్టు, మనిషి సన్నగా కోలముఖము. అది
శాంత గారు వినండి.
ఆమె దర్వాజా చాటుకు, అది సినిమా కాదమ్మా, ఇది మా నిజ జీవితం. ఒక దర్వాజాకి ఇట్లా అంటే రెండు డోర్ల ఒక డోర్ ఇట్లా పట్టుకొని ఇట్లా సైడ్ సగం మనిషే కనబడుతుంది. తను ఎవరు వాళ్ళు చెప్పారు కదా పెద్ద అతనికి బట్టలు పడుకోవడానికి పెట్టి ఇంత అన్నం పెట్టండి కానీ ఇట్లా చూస్తే ఎవరని చూస్తే శాంత, పేరు కూడా తెలియదు. ఆ సగం చూపే చూసిన ఆ మనిషి తన మనసులో మాట అది దేవుడిచ్చిన ఒక గొప్ప వరం అది. సెకండ్ల మీద, జస్ట్ సెకండ్ల మీద, నేను పాత పరిచయం లేదు, వాళ్ళ కుటుంబ సభ్యుని కాదు, వాళ్ళ గుల కుల గోత్రాలకు మంచి సంబంధించిన కాదు, ఒక మనిషి హృదయం ఆకర్షిస్తుంది అనేది నేను అక్కడ తన చూపులో అర్థం వాళ్ళు పడుకొని పొద్దున్న వాళ్ళు వెళ్ళిపోయారు. నేను లే లేచి మిద్ద మీద వండుకున్నాను. నేను సగం రాత్రి లేచి జర చలి ఎక్కువ దోమలకు దేనికి పైనకి వండుకున్నా. పోయేటప్పుడు వాళ్ళు నాకు లేపారు, అప్పుడే లేచిపోయాను. ఏమని, బాబు మేము పోతున్నాం, నువ్వు గుట్టకు పోయి వెళ్ళిపోండి బాబు, వెళ్ళిపోండి అన్నారు. నేను వెళ్ళిపోకుండా వాళ్ళ గబిలా కరుసుకున్న వాళ్ళకి.
ఇంటల్లుడు అయిపోయారు.
పొద్దున్నే లేస్తే కల్లా ఎండ పొడ వచ్చి ఎండ సూర్యుడు సూర్యోదయం పడగానే లేచి మన స్కూల్కి రెడీ అయ్యి అంట్లో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఏదో చెప్పుకుంటుంది, పోతున్నా పోతున్నా సౌండ్ వినపడ్డది. అరే నేను రాత్రి ఏదో చూసినా కదా ఆమె ఎవరు అని చెప్పేసి దెబ్బ దెబ్బ లేచి ఇట్లా చూస్తే కల్లా పోతుంది, వెళ్తున్నా అని చెప్పేసి చేయి చూపించింది. మనసు ఆగలే, ఎక్కడ దాకా పోతుందని చెప్పి అట్లనే పోయినా.
అమ్మో.
అక్కడ అనుక్షణము నేను వారానికి ఒకసారి వస్తున్నాయి ఇక ఇక్కడ వారాన్ని చూడడము రావడం పో ఆమె రావడం.
శాంత గారి కోసం ఏదో ఒక వంక పెట్టేసి
అక్కడ ఉండే వాళ్ళు నీకేం పని, ఎందుకు వస్తున్నావు అంటే మా ఫ్యామిలీ తల వాళ్ళ ఇంటికి వచ్చాయని. అలా మొదటిసారి తన కోసం అబద్ధం ఆడిన మాట ఏంటంటే, అమ్మ నా లవర్రా బాబు మీరేంది చెప్పేదంటే వాళ్ళ బావకు తెలిసిన విషయం. తెలిసిన తర్వాత పేరు శంకరయ్య, నా మరదలకి లవర్ ఎవరు ఉన్నారా బా అంటే సొంత ఇంకో వాళ్ళ బావ మంచి వ్యక్తి మనసున్న మహారాజు చంద్రమౌళి, నాకు ఫుల్ సపోర్ట్ చేసిండు. వాళ్ళ తమ్ముడు సత్య స్వర్గం ఉన్నాడు, అడుగు నాకు ఫుల్ సపోర్ట్ చేసిండు. కొన్ని కొన్ని జీవితాలు ఇలా ముడిపడిపోతాను కారణము కొన్ని, ఒకటి తెగుతేనే ఇంకొకటి అతుక్కుంటుంది అన్నట్టుగా తన గుండెల దగ్గర తన తమ్ముడు పోయిండు, వాళ్ళ నాన్న చనిపోయిండు. ఆ బాధకి మాకు సపోర్ట్ చేసిన అన్న కూడా చనిపోయిండు, వదిన చనిపోయింది. వాళ్ళ పిల్లల్ని కూడా నేను అడాప్ట్ చేసుకొని నేనున్నా నన్ను ముందరకు వచ్చిన ఏనాడు కూడా అస్ అక్కడ చెప్పిన నేను అదే చెప్పిన, ఎందుకంటే మేడం నా భార్య నా పక్కన ఉంటే సత్యంత వరకు నేను ఎంత దూరమైనా వెళ్తా అనేది నా ధైర్యం. ఆ సుమా మేడంకు కూడా నేను అదే అన్నా, అమ్మ మా భార్యను పిలవండి అమ్మ అంటే వాళ్ళు ఆనందంగా పిలిపించారు. పిలిచిన తర్వాత ముఖ్యంగా నా భార్య ఆ ఈవెంట్కి తీసుకురావడం ఏంటంటే తను లేని జీవితం నాకు లేదు. అలాగే మా భార్య కూడా నేను ఎంత కష్టపడుతున్నానో, నేను డెడ్ బాడీ తీసే సమయంలో పబ్లిక్ నిలబడి చూస్తారు కానీ ఏం జరిగింది ఏం జరిగింది ఇట్లా సెల్లులు తీసి పట్టుకొని చూస్తారు కానీ అరే శివన్న నీళ్ళలో కష్టపడుతుండు కదా, తనకు కూడా మనం పట్టుకొని హెల్ప్ చేద్దామనే మానవులు లేరు. కానీ నేను అనకూడదు ఆ మాట. అప్పుడు ఏమేం చేస్తుంది, అరే కొంచెం లాంగ్వేజ్, అరే మీరు చనిపోతే అటుకే పోతాం రా, మనది మనది అని ఒక్కటి ఆ మనసుని హ్యాండిల్ చేస్తుందమ్మా. నేను దానికి ఆమె కాళ్ళు కాదు ఏం చేసినా తక్కువనే. ఆమె లేని ఈవెంట్ ఉన్న ఒకటే లేకున్న ఒకటే. అందులో అర్జున్ మా హీరో అన్న మాకు ఏదో చేయాలి, అమ్మ నువ్వు రా, నువ్వు చేసిన నేను సార్ని కలుస్తా నిన్ను మాట్లాడతా అంటే మేము ప్రిపేర్ కాలేదమ్మా.
మా నిజ జీవితంలో ఒకటే ఉంది, ఒక రాముడు సీత, శంకరుడు పార్వతి, ఇక ఏడుకొండలో వెంకటేశ్వర స్వామి ఎట్లుంటామో మా లైఫ్ కూడా తను నా పక్కన ఉంటే కొండంత ధైర్యం ఉంటుంది. తన కోసం నేను ఏడికైనా సిద్ధం. ఎందుకంటే ఈవెంట్లలో వాళ్ళ భార్యల్ని పిల్లల్ని తీసుకురారు, కానీ నా భార్య నేను ఏడున్నా ఇప్పుడు చనిపోయిన మరుక్షణం నా వెనకాల కాటి పట్టుకొని నడవాలి. నువ్వు ముందు పోతున్నా, నీ వెనక నేను వస్తున్నా, నీ వెనక నేను వస్తున్నా, చనిపోయిన తర్వాత నేను నీకు వాటికి వస్తా, జస్ట్ నువ్వు ముందు ప్రయాణం నేను వెనక ప్రయాణం అనేది మా ఇద్దరు జీవితాల లక్ష్యం మేడం. అన్నాగానే మేడం
దానికి కూడా ఖచ్చితంగా టైం వస్తుంది శివగారు. మొత్తానికైతే మీ ఇద్దరు చాలా బాగున్నారు. శాంత, శివ పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారు. ఇప్పటి వరకు మీరు హుస్సేన్ సాగర్లో దూకిన నూట నలభై ఒక్క మంది ప్రాణాలని కాపాడారు, వేలాది శవాల్ని బయటికి తీశారు. మీరు ఇంటర్వ్యూకి వస్తున్నారు అన్నప్పుడు నాకు మీ చేతులు చూడాలనిపించింది. ఎందుకంటే ఎన్నో కుళ్ళిపోయిన, ఎముకలుగా మారిన, పాడైపోయిన, కనీసం గుర్తుపట్టలేని ఎన్నో శవాల్ని ఆ చేతులతో తీశారు. మళ్ళీ ఇంటికొచ్చి పురుగులు పట్టిన శవాల్ని మళ్ళీ ఇంటికొచ్చి అదే చేతులతో మళ్ళీ అన్నం తింటారు కదా. ఇది ఎంతమంది చేస్తారు అసలు ఈ పనులు? నిస్వార్థంగా మీరు చేస్తున్నారు. అయితే సరే, చనిపోయిన వాళ్ళు ఎలాగో చనిపోతారు, గుర్తు తెలియని వాళ్ళు అందులో చాలామంది ఉంటారు. అయితే బతికిన వాళ్ళలో మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించి మీ వల్లే నేను బతికాను అంటూ చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
కరోనా మాకి అన్నం లేదు ఏం లేదు. ఆ మూమెంట్లో ఒక మూడు రోజులు అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది, మాకున్న రేషన్ అంతా అయిపోయింది, ఎవరు చెప్పుకోలేని పరిస్థితిలో. అప్పుడు ఆయనకు ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ వయసు ఉంటుంది. చెల్లెళ్ళకు పెళ్లి చేసిండు, బావాలు బామ్మరులు ఉన్నారు. ప్రతిరోజు అలజడిగా మాట్లాడే మనుషులు కరోనా అనే ఒక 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 మాటకి ఆయనను దూరం పెట్టారు. రోజు దగ్గర పెట్టి కూర్చొని తినే వాళ్ళని ఒక ప్లేట్లు వేసి దూరంగా పెడుతున్న ఆయన మనసు చెల్లించి, నా చెల్లెలకు పుట్టినప్పటి నుంచి ఈ చెల్లెలకి నేను నేను కలిపి నోట్లో పెట్టిన, అలాంటి మనుషులు నన్ను ఎంగిలి కూడు రూపంలో నన్ను పక్కకు పెడుతున్నారు కదా అని మనసు చెల్లించి ఆయన తట్టుకోలేక ఖైరతాబాదు ఎంఎస్ మాకుతోనే పక్క పొంటి ఉంటాం మేడం. అట్లా చుట్టూరుగా వచ్చి నాకు ఆపోజిట్లో మా ముందర వేమన్న విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం దగ్గర తను కూర్చొని అందరు ఎక్కడో అక్కడ బ్లాక్ అయిపోయిన తర్వాత మిట్ట మధ్యాహ్నం కరెక్ట్ మేమందరం లోపల ఉన్నాము. పైనుంచి దూకిండు, బ్లాక్ షర్ట్ ఉంటుంది. మేమేం గబిలం అంటే కొట్టుకుంటుంది, ఏదో పెద్ద పక్షి గబిలం అంటే గద్ద కొట్టుకుంటుందని చూస్తే కదా ఏమైందని మనిషి. అప్పుడు మేము దూకి తీసి బయట పెట్టిన పెట్టిన తర్వాత సార్ ఏమైందయ్యా అంటే ఆధార్ కార్డు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కొన్ని చూపించిండు. మా డిపార్ట్మెంట్ వాళ్ళకి పిలిచి సార్ ఇట్లా సంగతి అంటే తీసుకెళ్ళి మాట్లాడి, ఆయన లాక్డౌన్ అయిపోయిన తర్వాత వాళ్ళ బామ్మారిది వచ్చి ఎవరో మా పక్కన నిలబడి చూస్తున్నంత అన్న నమస్తే అన్న నమస్తే అంటే చెప్పండి సార్ అంటే ఒక పదివేల రూపాయలు తీసి చేతిలో పెట్టి ఎందుకు ఇస్తారు సార్ ఇంత పెద్ద బడ్జెట్ అంటే, లేదు బాబు పలానా రోజు ఇట్లా మా బావ పడిపోయాడు, మీరే తీసారు, అది ఏమో అనుకోవద్దు, తప్పు అపార్థం అనుకోవద్దు, సమస్యలు అట్లా వచ్చినాయి మేము అట్లా అనుకున్నాం, ఇప్పుడు ఎట్లుంది సార్ అంటే మంచిగా ఉన్నాడు, మీరే ఆ రోజు లేకపోతే ఈరోజు మా బావ మా పక్కన లేడు.
మీర్పేట్ మర్డర్ కేసు ఎంతో సెన్సేషన్ అయింది. భార్యను చంపి కుక్కర్లో ఉడకబెట్టి మళ్ళీ పొడి చేసి తీసుకెళ్లి మూసీ నదిలో పడేశాడు కదా, ఆ శవం శరీర భాగాలను కూడా మీరే తీసుకొచ్చారని విన్నాను, నిజమేనా?
తెల్లారితే తమిళనాడు సీఎం స్టాలిన్ గారు నాకు ఈవెంట్ పెట్టారు, పలానా రోజు రావాలని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన టైం టు వీళ్ళు రాత్రి ఫోన్ చేశారు నాకు. పదిహేను తారీఖు ఏమో అది జరిగిన అలజడి జరిగింది. మీర్పేట చెరువులో డెడ్ బాడీ తీయాలి బాబు అంటే నేను చనిపోయినట్టుగా తేలింటుంది, ఫోన్ చేశాను మా ఫ్యామిలీకి చెప్పిన నేను, వస్తాంలే సార్ అని చెప్పేసి ఫోన్ పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళు ఏంది ఇది చిన్నది కాదు మ్యాటర్, అది బాడీ అంటే తీసేసి ఉంటే టైం అయిపోయింది, మిస్ అయిపోయింటుంది, ఇంకా తీసింటారులే అని ఒక ఒక మైండ్తో నేను లైట్ తీసుకున్నా. లైట్ తీసుకున్నా ఇక్కడ ఆటికైనా ఇరవై నాలుగు రోజుల తర్వాత మళ్ళీ నాకు అదే మీర్పేట నుంచి పోలీస్ స్టేషన్ ఫోన్ వచ్చింది, శివ ఫైనల్గా నువ్వు రావాలి, రేపు పొద్దుగాల మేజిస్ట్రేట్ ముందర మేజిస్ట్రేట్ ముందర ముద్ద నిలబెట్టాలి, ఏ ప్రూఫ్లు దొరకట్లేదు, ప్రూఫ్లకు ఎవిడెన్స్ ఖచ్చితంగా నువ్వు దేవులాడాలి, అది నీతో అవుతుంది బాబు అంటే ఆ రాత్రి ఏడు గంటల ఫోన్ చేయనే, సార్ పొద్దున్నే ఆరు ఏడు కల్లా నేను అటుకొస్తాను సార్ మాట ఇచ్చిన, ఒకటే మాట్లాడిన ముద్దాయిని ఒక్కసారి నాకు చూపించండి సార్ అంటే నా నా రియల్ ఓపెన్. అట్లా స్పందించడానికి అవకాశాలు లేవు, గవర్నమెంట్ ఒప్పుకోదు. అయినా కూడా సార్ నేను కళ్ళతో మాట్లాడే విధానం వేరు, తన మనసులో ఏమో తెలుసుకునే విధానం వేరు, నేను లోపల పోయి దేవులాడే విధానం నాకు నా అంతరాత్మగా తెలుసు అంటే వాళ్ళందరూ అంగీకరించి బాబుని ముద్దాయిని బయటకు రాకుండా తీసుకెళ్ళి మాట్లాడితే టైం వేస్ట్ చేయదన్న, నాకు టైం తోటి పని చేయదు, మనం వచ్చినామా చేసినామా వాళ్ళకి అప్పచెప్పినామా వెళ్ళిపోయినామా అట్లనే ఉండాలి, మొండిగా వద్దు, చేసింది పాపము తప్పు నీకు తెలుసు, అది నీ పిల్లలకు అది జరగద్దు, ఆ తల్లి దొరకాలి, నువ్వెంత కప్పిపుచ్చు పెట్టుకున్నా కూడా తప్పు తప్పే, ఒప్పుకుంటే శిక్ష అనుభవిస్తాం, లేకపోతే దానికి పరిహారం వేరే ఉంటుంది అనేది చెప్తే అన్న ఇట్లా నేనైతే తీసుకెళ్ళినా బకెట్లో తీసుకుపోయి బొక్కల్ని పారబోసిన అంటే అతనికి నేను మళ్ళీ సేమ్ అదే యాంగిల్లోనే మళ్ళా ఆ బకెట్ రూపంలో చల్లండి అంటే కరెక్ట్ ఒక పదిహేను ఫీట్ల డిస్టెన్స్ అంతే. అది దేవులాడుకోవడానికి అంటే అక్కడ తెలియదు, ఐడియా తెలియదు కదా, మీ పని మీరు చేయగలుగుతారు, నా పని నేను చేయగలుగుతా.
అవును.
డిపార్ట్మెంట్ వాళ్ళు ముప్పై తిప్పలు పడ్డారు అక్కడ, కారణం ఆ కళ్ళ ముందరనే ఉన్నది ఎవిడెన్స్ తెలియట్లేదు వాళ్ళకి. అప్పుడు దిగి ఇట్లా ఒక పదిహేను ఫీట్లు ఇరవై ఫీట్లు ఇట్లా, పదిహేను ఫీట్లు ఇట్లా ఇరవై ఇట్లా ఇట్లా, అది శరీరము మాంసం అయితేనేమో నీళ్ళపైన వచ్చేస్తుంది, ఏమైనా తినే అవకాశం ఉంటుంది, కాకులు ఇట్లా పురుగులు జీవాలు. ఓన్లీ బోన్స్ అంటే బొక్కలు ఎముకలని కాల్చి దంచి బూడిద చేసి, అంటే బూడిద చిన్న చిన్న పీసెస్లుగా, మన మటన్ పీసులు ఇంత ఇంత ఉంటాయి, ఎంతలేని ఇంత ఇంత ఉంటాయి, పోన్లే ఇట్లా అవి కోడి ఎముకలు సన్నదనం ఉంటాయి, అవి ఏర్పరచవచ్చు. అప్పుడు సార్కి మట్టి తీసి, నా దగ్గర ఫోటోలు ఉన్నాయి ఇప్పుడు కూడా, మట్టి తీసి గంపలో మట్టిని కడిగితే సగం కాలి అంటే చర్మం సగం కాలి కాలింది అర్థమైపోతుంది. నాకు లాయర్లో క్వశ్చన్ వేస్తే దాన్ని అంటే నాకు ఎవిడెన్స్ ఏమని నేనైనా అది ఈ వీడియో చూస్తే కష్టం వాళ్ళకి అర్థమవుతుంది. న్యాయాన్ని కాపాడండి, అన్యాయానికి మీరు సపోర్ట్ చేయొద్దు.
చూశారు కదా, సెన్సేషన్గా మారిన మీర్పేట్ మర్డర్ కేసు ముద్దాయిని కోర్టు బోన్లో నిలబెట్టడానికి కావాల్సిన ఆధారాలని పోలీసులకు అందించింది మరెవరో కాదు, మన Tank Bund Shiva గారు. శాంత గారు, మొత్తానికి మీ ఇద్దరిని చూస్తుంటే మీ ఇద్దరిది అన్యోన్య దాంపత్యం అని అర్థమవుతూనే ఉంది. చక్కగా చిలక గోరింకల్లా ఉన్నారు. పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు?
నాకు నలుగురు కొడుకులు, ముగ్గురు బిడ్డలమ్మ. పెద్ద బాబు సెకండ్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, తండ్రి సర్వీసే చేస్తున్నాడు. ఇంకొక చిన్న బాబు, ఇంకో బాబు ఇంకో బాబు సెకండ్ ఇయర్ ఒక ఆయన, పాప ఫస్ట్ ఇయర్, ఇంకో పాప ఎయిత్ క్లాస్, ఇంకో పాప కూడా సెకండ్ ఇయర్ అయిపోయింది, ఆమె కూడా చదువుకుంటుంది. ఇప్పుడు పెద్ద బాబు ఒక్కడు తండ్రి సర్వీస్ చేస్తున్నాడు. అందరూ మంచిగా ఉన్నారమ్మా ఇప్పటికైతే.
అమ్మా అమ్మా
శివగారు, మీ ఇంటికి సోను సూద్ గారు వచ్చారు. మీ సేవల్ని ఆయన ఎంతో అభినందించారు. కేటీఆర్ గారు కూడా రెస్పాండ్ అయ్యి మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు. చక్కగా ఇల్లు కట్టుకున్నారు. కే కేటీఆర్ గారు కూడా వచ్చారు మీ ఇంటికి. ఇంతకీ ఈ ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
అమ్మా నేను చేసే సేవలు గుర్తు పట్టేలా చేసిన మీడియా మిత్రులందరికీ తల వంచి శిరస్సు నేను పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే మీడియా లేనిదే ఈరోజు శివలేడు. నా కొంత గత నుంచి చేస్తున్న సేవలను గుర్తించడానికి బండ్లగూడ గణేష్ అన్న విలేకర్ ఈటీవీ నుంచి ఒక రిపోర్ట్ రాసిండు. అది కమిషనర్ మహేందర్ రెడ్డి గారు గుర్తించి శివ ఎవరు అని చెప్పేసి మా లేక్ పోలీస్ స్టేషన్ తరపు నుంచి బి ధనలక్ష్మి మేడం గుర్తించి కమలాసన్ రెడ్డి డీసీపీ గారు పిలిపించి శివకు ఒక అవ అంటే స్వచ్ఛందంగా నన్ను పిలిచి శివకు హరుగుడు ట్యాంక్ బండ్లో డెడ్ బాడీలు తీస్తున్నాడని ఒక వాలంటీర్గా నన్ను గుర్తించి తనకి ఒక హోంగార్డ్ జాబు ఇవ్వండి, అవుట్సోర్స్లో ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు గుర్తించారు. అలాంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో నాకు జరిగింది. ప్రజలందరూ ఈటీవీ మీ ఛానల్స్, సుమన్ టీవీ సుమన్ గారికి నిజంగా ఒక హార్ట్ఫుల్గా చెప్తున్నా మేడం, తండ్రి ఈ సంస్థను నడిపిస్తున్న గొప్ప వ్యక్తి, నాకు అన్నం పెట్టిన దాత కూడా అనొచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద ఛానళ్ళు ముందరకు వస్తే నా గురించి ఫోన్ చేసి మీ కుటుంబానికి ఏ అవసరం వచ్చినా మీరిద్దరు మీరన్నమాట శివుడు పార్వతులాగానే ఉంటారు. ఒక శివుడు ఎవరిని అడగడు, తన కష్టాలన్నీ గొంతులో దాచిపెట్టుకుంటాడు. మీరు మనసులో పెట్టుకోరు బాబు, మీరు చేసే మీరు అన్నట్టు మీ చేతులకు మొక్కు వద్దు స్వామి, అట్లా వద్దు. ఆ ఒక జీవితం మేము గడుపుతున్నాము. మాకు కేటీఆర్ గారు స్పందించి డబల్ బెడ్రూమ్ ఇచ్చిండు. అదే మూమెంట్లోనే ఒక మాట కూడా అన్నారు, ఏదైనా జాబ్ సెట్ చేయండి అంటే వాళ్ళు నా గురించి అడిగారు. ఆల్మోస్ట్ ఫైల్ మొత్తం రెడీ చేసారు. ఆ అదే టైంలోనే నాకు రమేష్ అన్న ఒక రాజకీయ నాయకుడు, అంటే ఒక డిపార్ట్మెంట్లో ఆయన ఏమంటారు ఎక్సర్సైజ్కి ట్రైనరు, ఈ మన రేవంత్ రెడ్డి గారిని అన్న నన్ను దగ్గరుండి తీసుకెళ్ళి రమేష్ అన్న, నీలిమ మేడం కూడా అదే అన్నది, శివానికి మన ప్రభుత్వం వస్తే నీకు ఖచ్చితంగా నీ కుటుంబానికి మేము ఆదుకుంటామని మాట ఇచ్చిన గొప్ప వ్యక్తులు అందరికీ మేము రుణపడి ఉంటాం. ఈరోజు డిపార్ట్మెంట్ లేకపోతే ఈరోజు శివ లేడు. అలాగే కే కేటీఆర్ గారు చేసిన పెద్ద గొప్ప, నా పిల్లలు ఈరోజు ట్యాంక్ బండ్ శివకు ఇల్లుంది, తను అనాథ కాదు, మేము అందరం ఉన్నామని నిరూపించుకున్న గొప్ప వ్యక్తి. సార్ మొన్న కూడా నన్ను పిలిచి నేను పోయినా సార్ కలిసిండు. అందు వేలాది మంది అమ్మ అక్షర నా కళ్ళతో చూసిన మాటలు ఇవన్నీ. మా ఇద్దరిని ముఠా గోపాల్ సార్ కొడుకు జయసింహ అన్న నన్ను ముందర పట్టుకొని, నా భార్య నేను పట్టుకొని అంతమంది డైరెక్ట్ పోతే అంతమందిలో శివ ఎలా ఉన్నావు అమ్మ శాంతమ్మ ఎలా ఉన్నావు దగ్గర పిలిచి బాధపడద్దు, ఆయనకున్న సెక్యూరిటీని మాకు పెట్టించి మళ్ళీ బయటకు తీసుకొచ్చి మళ్ళీ పంపించిండు మనిషి. అలాగే రేవంత్ రెడ్డి అన్న కట్టమైసమ్మ గుడికొచ్చి ఆశీస్సులు పొంది సీఎం అయిన గొప్ప వ్యక్తి. నేను ప్రజల కోసం కష్టపడుతున్న వాళ్ళు ఈ కుటుంబాన్ని కూడా ఆదుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం.
తప్పకుండా ప్రభుత్వం నుంచి కూడా మీకు మంచి సహకారం అందుతుందని మేము ఆశిస్తున్నాం. ప్రతి మగాడి విజయం వెనుక ఓ ఆడది ఉంటుంది అంటారు కదా. ఈరోజు ఎన్నో ప్రాణాలని కాపాడుతున్న Tank Bund Shiva వెనుక ఉన్న శక్తి మరెవరో కాదు, శాంత గారు. మీ ఇద్దరి సేవలు ఎంతో అభినందనీయం. మీ ఇద్దరిని కలుసుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you so much.